ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
తమిళనాడు రాజకీయాల్లో మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చక్రం తిప్పబోతా ఉన్నారా? ఒక ఏడాది కాలంలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నిక రాబోతున్నటువంటి సమయంలో అక్కడ రాజకీయంగా పవన్ కళ్యాణ్ వేస్తున్న స్టెప్పులు, పెడుతున్న మీటింగులు, మాట్లాడుతున్న మాటలు అన్నీ రాజకీయంగా చర్చగా వస్తున్నాయి. ఇవాళే మీకు బాహుబలిలో కట్టప్ప గుర్తున్నాడు కదా నటుడు సత్యరాజ్ పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ మత రాజకీయాలు తమిళనాడులో చేస్తే ఊరుకునేది లేదు అంటూ తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంతకీ తమిళనాడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? ఎలాంటి ఫార్ములా వర్కౌట్ చేయబోతున్నారు? ఆంధ్రప్రదేశ్ ఫార్ములానే తమిళనాడు రాజకీయాల్లో అప్లై చేయబోతున్నారా? ఇంతకీ ఆంధ్రప్రదేశ్ ఫార్ములా ఏంటి? మీకు గుర్తుంది కదా, విడిపోయినటువంటి టీడీపీని బీజేపీని కలపటానికి పవన్ కళ్యాణ్ శతవిధాల ప్రయత్నం చేశాడు, సఫలీకృతం అయ్యాడు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పేసి ఒక శపథం పూనాడు. ఆ శపథం పూని విడిపోయినటువంటి టీడీపీని బీజేపీని కలిపి కూటమిగా జతకట్టాడు. కూటమిగా జతకట్టడం వల్ల మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూటమి విజయం సాధించింది. అలా ఇలా కాదు, నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట అరవై నాలుగు స్థానాలని కూటమే కైవసం చేసుకుంది. కేవలం అసెంబ్లీ ఫలితాల్లోనే మాత్రం కాదు, పార్లమెంటు ఫలితాల్లో కూడా కూటమి తనదైన సత్తాన్ని చాటింది. ఇవాళ తెలుగు ఎంపీల మీదే కేంద్రం ఆధారపడి ఉంది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి కొలువుదీరిందన్నా, మూడోసారి ప్రధానమంత్రి మోడీ కాగలిగారన్నా కారణం తెలుగు ఎంపీలే. తెలుగు ఎంపీలు కూటమి వైపు బలంగా గెలవటానికి ఉన్న కారణం కూటమిగా జతకట్టడం. కూటమి జతకట్టడానికి ఉన్న కారణం పవన్ కళ్యాణ్ చేసిన కృషి. అందుకనే మొన్నటి ఎన్నికల్లో మ్యాన్ ఆఫ్ the match ఎవరు అంటే అది పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఏకంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి. ఇది పవన్ కాదు తుఫాను అని చెప్పేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ కీర్తించినటువంటి పరిస్థితి. ఇవన్నీ మనం గతంలో విన్నాం, చర్చించాం. ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో కూడా ఇదే ఫార్ములా వర్కౌట్ చేయబోతా ఉన్నారు. డిఎంకే వ్యతిరేక ఓటు చీరనివ్వకూడదు. ఎస్, ఇది తమిళనాడులో పవన్ కళ్యాణ్ అప్లై చేయబోతున్న ఫార్ములా. వైసీపీ వ్యతిరేక ఓటు చీరనివ్వకూడదు ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ చేసిన ఫార్ములా. తమిళనాడు రాజకీయాల్లో డిఎంకే వ్యతిరేక ఓటు చీరనివ్వకూడదు అనేది. నిజానికి తమిళనాడు రాజకీయాలు చాలా డిఫరెంట్.
మిగతా రాష్ట్రాల రాజకీయం వేరు, తమిళనాడు రాజకీయం వేరు. తమిళనాడులో మతాలు, కులాలు వీటన్నిటికంటే కూడా ద్రవిడవాదం బాగా పనిచేస్తుంది, జాతీయవాదాన్ని మించి పనిచేస్తుంది. అందుకని అక్కడ జాతీయ పార్టీలకు పెద్దగా చోటు లేదు. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అనుకున్నంతగా అక్కడ రాణించవు. అక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలకి జతగా ఉంటుంది తప్ప, తోక పార్టీలుగా ఉంటుంది తప్ప జాతీయ పార్టీలకి అక్కడ ఉనికి తక్కువ. అక్కడ పెద్దగా సీటింగ్ రాదు, ఓటింగ్ రాదు. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ డిఎంకేతో జతకట్టు ఉంది, అక్కడ బీజేపీ అన్నా డిఎంకేతో జతకట్టు ఉంది. అంటే ద్రవిడ పార్టీలకి తోక పార్టీలుగా జాతీయ పార్టీలు ఉండటం తప్ప జాతీయ పార్టీలు సొంతంగా అధికారాన్ని సంపాదించుకోలేవు తమిళనాడు రాష్ట్రంలో. అక్కడ లోకల్ ఫీలింగ్ ఎక్కువ, ప్రాంతీయ భావాజాలం ఎక్కువ. హిందీ వ్యతిరేక ఉద్యమాలకు, ద్రవిడ ఉద్యమాలకు పునాది తమిళనాడు. మామూలుగా చైతన్యానికి పునాది అని కూడా అంటారు. అక్కడ ప్రాంతీయ భావజాలం, అస్తిత్వవాదం చాలా ఎక్కువ. ఇప్పుడు జాతీయ భావజాలాన్ని తమిళనాడు రాజకీయాల్లో చొప్పించాలని ఇండియా కూటమికి పట్టం కడుతున్నటువంటి తమిళనాడు రాజకీయాల్లో ఎన్డీఏ కూటమికి బలం చేకూర్చుకోవాలని బీజేపీ తహతహలాడుతూ ఉంది. ఎందుకు అంటే అక్కడ ఇండియా కూటమికి ఎక్కువ పార్లమెంట్ స్థానాలు మొన్న పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. రేపు రాబోయే కాలం కూడా రావడానికి అవకాశం ఉన్న రాష్ట్రాల్లో తమిళనాడు కనపడతా ఉంది. అక్కడ సహజంగా అయితే డిఎంకే ఒకసారి, అన్నా డిఎంకే ఒకసారి అధికారంలోకి వస్తాయి. ఏ పార్టీకి రెండుసార్లు అధికారాన్ని కట్టబెట్టరు, రిపీటెడ్గా అధికారాన్ని కట్టబెట్టరు తమిళనాడు ప్రజలు. ఒకసారి డిఎంకేకి ఛాన్స్ ఇచ్చారంటే మరోసారి అన్నా డిఎంకే ఛాన్స్ ఇస్తారు. కానీ ఒకే ఒక్కసారి జయలలిత మాత్రం రెండోసారి ఏకంగా అధికారాన్ని సంపాదించుకోగలిగింది, తిరిగి అధికారాన్ని సంపాదించుకోగలిగింది కేవలం జయలలిత మాత్రమే. కానీ ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో స్పేస్ కనపడతా ఉంది. డిఎంకేకి ఆపోజిట్గా ఎవరు కనపడట్లేదు. ఎందుకంటే అన్నా డిఎంకే అధినేత, ఆ పార్టీని తన చే ఒంటి చేత్తో నడిపించినటువంటి జయలలిత ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో లేరు. ఆమె మరణం తర్వాత తమిళనాడు రాజకీయాల్లో ఒక స్పేస్ కనపడతా ఉంది. డిఎంకేకి ఆపోజిట్ రాజకీయం చేసేది ఎవరు? అన్నా డిఎంకే పార్టీ పెద్దదే, కానీ నడిపించే లీడర్ లేరు. ప్రజాదరణ ఉన్న నాయకుడు అన్నాడీఎంకేలో ఎవరూ లేరు. అంటే ఒకవైపు అన్నాడీఎంకేకి లీడర్ లేరు, కానీ క్యాడర్ ఉంది. ఇప్పుడు తమిళనాడులో విజయ్ స్టార్ హీరో, అతను రాజకీయ పార్టీ పెట్టారు. కానీ ఆ రాజకీయ పార్టీ గెలిచే పరిస్థితి ఉందా అంటే ఆ పార్టీకి నాయకుడిగా విజయ్కి మంచి ఫేమ్ ఉంది, తమిళనాడులో జనాదరణ ఉంది, క్రౌడ్ పుల్లరు. కానీ ఆ పార్టీకి క్యాడర్ లేదు, నిర్మాణం లేదు. అది కొత్త రాజకీయ పార్టీ, ఇంకా నిర్మాణం కాలేదు. అన్నాడీఎంకే పార్టీకేమో లీడర్ లేరు, క్యాడర్ ఉంది. విజయ్ పార్టీకేమో లీడర్ ఉన్నాడు, ప్రజాదరణ ఉంది, ఇక్కడ క్యాడర్ లేదు. మరి డిఎంకేని ఎవరు ఓడించాలి? బీజేపీకి అక్కడ అనుకున్నంత బలం లేదు. అసలు జాతీయ పార్టీలకి రెండు పార్టీలకి లేదు, అటు కాంగ్రెస్ లేదు, ఇటు బీజేపీకి లేదు.
ప్రయత్నం చేసింది బీజేపీ సొంతంగా ఎదగాలని, జాతీయ భావాజాలంతో ఎదగాలని. అన్నామలై ద్వారా చాలా విశ్వ ప్రయత్నమే చేసింది. అన్నామలై దేశంలో ఫేమస్ కాగలిగాడు తప్ప తమిళనాడు రాజకీయాల్లో బీజేపీని పెంచలేకపోయాడు. అంటే జాతీయ భావాజాలం ద్వారా తమిళనాడు రాజకీయాల్లో ఎదగలేమనేది బీజేపీ గ్రహించింది. అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ప్రయోగిస్తూ ఉంది బీజేపీ. ఖచ్చితంగా డిఎంకే వ్యతిరేక శక్తులందరినీ కలిపి, అన్నా డిఎంకే ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో ఉంది, విజయ్ని కూడా తీసుకొచ్చి ఎన్డీఏ కూటమిలో పెట్టగలిగితే, ఒకటిగా కూటమి జతకట్టగలిగితే, డిఎంకే వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ప్రయత్నం చేసుకోగలిగితే ఖచ్చితంగా డిఎంకేని కొట్టొచ్చు. కొట్టలేకపోయినా సరే కొట్టినంత పనిచేయొచ్చు. అంటే డిఎంకే బలాన్ని నిర్వహించవచ్చు, డిఎంకే ఆధిపత్యాన్ని, ఇండియా కూటమి ఆధిపత్యాన్ని నిర్వహించవచ్చు. ఇది ఎన్డీఏ వేస్తున్నటువంటి ప్లాన్. తమిళనాడు రాజకీయాలు ఇంతకు మించి ఆప్షన్ బీజేపీ కనపడట్లేదు. ఒకటి వాళ్ళు ఎదగటం, రెండు వాళ్ళ వ్యతిరేక కూటమి బలాన్ని తగ్గించడం. ఇలా తగ్గించాలంటే వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఒక ఆప్షన్గా కనపడుతున్నారు, పవన్ కళ్యాణ్ ఫార్ములా ఒక ఆప్షన్గా కనపడుతుంది. అందుకనే పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ ఫార్ములాని తమిళనాడు రాజకీయాలు అప్లై చేసి ఎట్టి పరిస్థితుల్లో డిఎంకే ఇండియా కూటమి బలాన్ని నిర్వహిస్తే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో నిర్వహిస్తే వచ్చే పార్లమెంటు స్థానం నాటికి, పార్లమెంట్ ఎన్నికల నాటికి, ఎందుకంటే దేశంలో ఇండియా కూటమి నిర్వహించడం ఎన్డీఏకు అవసరం కాబట్టి ఇండియా కూటమి బలాన్ని, కాంగ్రెస్ బలాన్ని, డి దాని మిత్రపక్షాల బలాన్ని నిర్వహించాలంటే ఈ అసెంబ్లీ ఎన్నికల నుంచి అది స్టార్ట్ చేయాలి. దేశం మొత్తం తన పాగా వేయగలుగుతున్న బీజేపీ తమిళనాడు రాజకీయాల్లో మాత్రం ఎదగలేకపోతుంది. కాబట్టి ఏదో రకంగా తమిళనాడు రాజకీయాల్లో పాగా వేయాలి, మిత్రుల ద్వారా అయినా సరే. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ అసెంబ్లీ ఎన్నికల నుంచి దాన్ని వర్కౌట్ చేయాలని బలంగా కోరుకుంటా ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్ని, ఎందుకంటే తమిళనాడులో తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ, తెలుగు వాళ్ళ పర్సంటేజ్ చాలా ఎక్కువ, తెలుగు వాళ్ళ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువ. కాబట్టి తెలుగు వాళ్ళని పవన్ కళ్యాణ్ క్రౌడ్ పుల్లింగ్ చేయగలడు. తెలుగు వాళ్ళు కొంత జాతి జాతీయ భావజాలానికి లొంగుతారు. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ చర్మిస్తా జాతీయ భావాజాలం, తమిళనాడు జనాల్ని, తమిళనాడు భావజాలాన్ని, ద్రవిడ భావజాలం ఉన్నటువంటి వాళ్ళని కూడా ఆకర్షించడం కోసం విజయ్ పనికి వస్తారు, అన్నాడీఎంకే పార్టీ పనికి వస్తారు. కాబట్టి వీళ్ళందరినీ ఒక టీమ్గా పెట్టి ఎట్టి పరిస్థితుల్లో డిఎంకేని కొట్టాలనేటువంటి ఒక శతవిధాల ప్రయత్నానికి అక్కడ బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి పవన్ కళ్యాణ్ ట్రబుల్ షూటర్ లాగా కనపడుతున్నారు బీజేపీ. మరి ఏ మేరకు అక్కడ ఉపయోగపడగలరంటే నిజానికి తమిళనాడు రాజకీయాల్లో బీజేపీ వేస్తున్న ఒక గట్టి, ఒక రకంగా ఫార్ములా అనుకోవాలి, గట్టి ప్రయత్నం అనుకోవాలి, సరే గట్టి ప్రయత్నం అనుకోవాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడు రాజకీయాల్లో స్పేస్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది బీజేపీ. నిజానికి బీజేపీ కమ్యూనిస్టులు బలంగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో, అంటే మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఉంటే కమ్యూనిస్టులు ఉండాలి, కానీ కమ్యూనిస్టులు అందరినీ తన వెనక ర్యాలీ చేసుకోగలిగింది. సైద్ధాంతికంగా కమ్యూనిస్టులు బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తారు, కానీ తన వెనకాల ర్యాలీ చేసుకోగలిగింది. ఇలా పశ్చిమ బెంగాల్లో మమతా కాదనుకుంటే వచ్చేది బీజేపీయే.
చివరికి త్రిపురలో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ బీజేపీకి బద్ద వ్యతిరేకి, అలాంటి కాంగ్రెస్ని తన వెనక ర్యాలీ చేసుకోగలిగింది. ఇవాళ త్రిపురలో కమ్యూనిస్టులను కొట్టి బీజేపీ అధికారంలోకి వచ్చింది. కానీ ఒక్క తమిళనాడు, కేరళలో మాత్రం బీజేపీ అధికారంలో రాలేకపోతుంది, అధికారం దగ్గర కూడా రాలేకపోతుంది, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీలు గెలవలేకపోతుంది. ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉపయోగించి ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడు రాజకీయాల్లో వీలైనంత ఎక్కువ స్పేస్, వీలైతే అధికారం, లేదు కనీసం బలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిజానికి తమిళనాడు అసెంబ్లీలో రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయి. ప్రస్తుతం డిఎంకేకి నూట ముప్పై మూడు స్థానాలు ఉన్నాయి. అధికారంలో రావాలంటే నూట పద్దెనిమిది స్థానాలు చాలు. నూట పద్దెనిమిది స్థానాలు సంపాదించుకోవడం కోసం నూట పద్దెనిమిది స్థానాలు తీసుకునే అధికారం రావటం కష్టమైనా సరే ఆ దగ్గరగా వచ్చి బలమైన ప్రతిపక్షంగా ఈ ఎన్నికల్లో ఉండి వచ్చేసరికన్నా అసెంబ్లీలో, తమిళనాడు అసెంబ్లీలో అధికారం దక్కించుకోవాలని బీజేపీ కూటమిగా ఉంటే అది సాధ్యమవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ద్వారా దాన్ని వర్కౌట్ చేయించాలని తీవ్రమైన ప్రయత్నం ఎన్డీఏ కూటమి వైపు నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో గనక అనుకున్న మార్కును సాధించగలిగితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడు నుంచి ఇండియా కూటమి బలమని, ఎందుకంటే మొన్న ఎన్నికల్లో, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేసింది తమిళనాడు రాష్ట్రాన్ని. క్లీన్ స్వీప్ డిఎంకే, కాంగ్రెసు, కమ్యూనిస్టులు ఎక్కడ చూడు వాళ్ళే. మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడు ఎంపీ సీట్స్ మొత్తం కూడా ఇండియా కూటమి గెలిచింది. ఆ పరిస్థితి నుంచి ఖచ్చితంగా బీజేపీ బీజేపీ కానీ బీజేపీ మిత్రపక్షాలు కానీ గెలిచేలా వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ప్లాన్ చేసుకోవాలి. ఒకటి శత్రు బలాన్ని తగ్గించాలి, తన బలాన్ని పెంచుకోవాలి. ఈ ప్రయత్నంలో బీజేపీ ముందుకెళ్తా ఉంది. పవన్ కళ్యాణ్ ముందు పెట్టి, పవన్ కళ్యాణ్ భుజం మీద తుపాకీ పెట్టి తమిళనాడు అధికారాన్ని ఎట్టి పరిస్థితుల్లో సంపాదించుకునే దానికోసం తమిళనాడులో ఇండియా కూటమి దెబ్బకొట్టి డిఎంకే కోటలు బద్దలు కొట్టే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంది. చూడాలి ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనేటువంటి.